స్ట్రాంగ్ రూమ్ హాస్ట బ్యాలర్జీ సంబంధించి స్ట్రాంగ్ రూమ్ బై సిక్స్ ఎయిట్ టూ సెవెన్ మధ్యలో మళ్ళీ ఓపెన్ చేసుకొని హాల్లో రెడీ చేసుకుని మండ్లీ రెడీ చేసుకుని దాని తగ్గట్టుగా ఏ టేబుల్కి ఎలా ఇవ్వాలి అంటే దాంట్లో మనం ఏంటంటే సరే కౌంటింగ్ సూపర్వైజరు కౌంటింగ్ అసిస్టెంట్స్ తర్వాత నలుగురు అబ్జర్వర్స్ కంటే కూడా ఒక నలుగురు ఒకే టైం యాక్టివిటీ చేసే మనము అన్ని విసి అనే పెద్దగా ఉన్న కట్ చేయాలి బాగ్ టుట్ ఎటువంటి డిక్లరేషన్కి తీసి డ్రాయింగ్ బుకింగ్ చేసుకోవడం కానీ అదే టైంలో దాని ఫీజు బుకింగ్ చేసుకోవడం కానీ దాని అదే టైంలో డిక్లెరేషన్ వ్యాలిడ్ అయితే ప్రాపర్ ప్లేస్లో పెట్టుకోవడం లేదు అండ్ రన్నింగ్ వీడ్ వ్యాలిడ్ అయితే దాని ప్రాబ్లమ్గా తీసుకోండి ఒకవేళ రిజెక్ట్ అయితే నేను సపరేట్గా నేను సపరేట్గా ప్లేస్ చేసుకోవచ్చు సిమిల్ సేమ్ టైం నాకు తగ్గ రిజెక్టర్ బీజన్స్లో స్టాంప్ అని నేను వేసుకోండి ంతా కూడా పెర్పెక్ట్ అనేటువంటి దాంతో కోఆర్డినేషన్తో చేస్తే తప్ప మనకు ఒక ఐదు వందలు ఉన్నాయి అనుకోండి ఐదు వందలకి యావరేజ్గా మనకి మేము టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ దాని తగ్గట్టుగా చేసుకుంటే త్రీ త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది సో అంత ఇప్పటికే డ్రై రన్ అనేటువంటి చేసుకొని సో బై త్రీ త్రీ థర్టీకి అనేటువంటి